ఒక అరణ్యంలో పెద్ద పెద్ద ఏనుగులు గుంపుగా నివసించేవి. ఎండాకాలం వచ్చి నీరు దొరకక ఏనుగులన్నీ ఒక సరస్సు దగ్గరకి వచ్చేవి. ఆ సరస్సులో చాలా చిన్న జంతువులు, ముఖ్యంగా కుందేళ్లు ఉండేవి. ఏనుగులు ప్రతిసారి నీళ్లు తాగడానికి వచ్చేటప్పుడు కుందేళ్లను తొక్కేస్తూ చాలా ఇబ్బంది పెట్టేవి. ఒకరోజు కుందేళ్లు కలిసి ఒక తెలివైన యుక్తి ఆలోచించాయి. ఒక కుందేలు ఏనుగుల నాయకుడి దగ్గరికి వెళ్ళి, మేము చంద్రుని దూతలం. చంద్రుడు చాలా కోపంగా ఉన్నాడు. మీరు అతని సరస్సును మలినం చేస్తున్నారు అని చెప్పింది. ఏనుగు నవ్వుతూ, సాక్ష్యం చూపించు అని అడిగింది. కుందేలు రాత్రి పౌర్ణమి వేళ ఏనుగును సరస్సు దగ్గరికి తీసుకెళ్ళింది. నీళ్లలో చంద్రుడు ప్రతిబింబం కనిపించింది. కుందేలు దాన్ని చూపుతూ, చూడండి, చంద్రుడు కోపంతో వణికిపోతున్నాడు అని చెప్పింది. గాలివల్ల నీళ్లలో అలలు కదిలి ప్రతిబింబం కదిలిపోవడంతో అలా అనిపించింది. ఏనుగులు భయపడి ఇకపై ఆ సరస్సుకు రాలేదు. కుందేళ్లు బుద్ధితో తమ జీవనాన్ని కాపాడుకున్నాయి.